ఏం చేస్తారయ్యా మా బాధని?
మాది రాంగ్ అని చెప్పారని మేము కోర్టులో వేసాం. మరి కోర్టు ఎందుకుందండి? మేము ఎందుకు వెళ్ళాలి కోర్టుకి? ఇన్ని సంవత్సరాలు మేము డబ్బు ఖర్చు పెట్టుకొని కోర్టుకి ఎందుకు వెళ్ళాము? ఏం బాబు, నువ్వు వచ్చి మమ్మల్ని మా కడుపులు కొట్టడానికి నువ్వు వచ్చావు. ఆ మహాబాడు కేసీఆర్ చేసి తెప్పించాడు తెలంగాణ. ఈయన ఊరికనే వచ్చి ఎక్కిపోయి గద్దె ఎక్కిపోయి కూల కొట్టడానికి మాలాంటి వాళ్ళవి. నిజంగా మేమేం అన్యాయంగా కట్టలేదే, డబ్బులు ఇచ్చి కొనుక్కొని కట్టుకున్నది, లంచాలు తీసుకోలే, మేము కట్టుకున్నాం డబ్బులు ఇచ్చి, అందుకేనా ఈయన ఎన్నుకున్నాము.
మీరు కొనేటప్పుడు
అదే మాకు అందుకే కదండి కేసు వేసాము. ఒకళ్ళు రాంగ్ అయితే కూల్చేయండి, రాంగ్ ఉంటే కూల్చండి.
ఇంకా ఇంకా రీకాంటూర్ సర్వే జరగలేదు కదా.
సర్వేలో మాది రాంగు అంటే రేవంత్ రెడ్డి కూల్చేయ్యా, నువ్వు కూల్చు.